హాయ్ అండి, ఈరోజు నా బర్త్డే. మార్నింగ్ దీపారాధన చేయడానికి కుదరలేదు, అందుకే ఈవినింగ్ చేశాను. ఈ విధంగా స్వామివారిని అలంకరించి రాముల వారి కోసం మంగళహారతి పాట పాడాను. రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం. చారుకుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ తులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖచిత్తకామితాయ శుభదమంగళం. రామదాసాయ మృదుల హృదయ తామరసానివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై సీతారాం, జై హనుమాన్. పూజ అవుతూనే నేను నా పిల్లలు కొన్ని ఫొటోస్ దిగాము. ఈ ఫొటోస్ అనేవి మనకి జీవితాంతం మెమొరబుల్గా నిలిచిపోతాయి. మేము ఎక్కడి నుండి వచ్చాము, యూట్యూబ్ చేయడానికి గల కారణాలు అన్నీ వివరంగా చెప్తాను. నాది ప్రొద్దుటూరు, మా ఆయనది గాజులపల్లి. మాది గాజులపల్లి విలేజు. మా ఆయన ఫోటోగ్రాఫరు. మా ఆయన జర్నీకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో రాయల చెరువుకు వచ్చాము. ఇది మాది ఓను హౌస్ కాదు, రెంట్ హౌసు. మా ఆయన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు కానిస్టేబుల్స్, మా ఆయన ఫోటోగ్రాఫర్. నేను యూట్యూబ్ చేయడానికి మెయిన్ రీజన్ మా ఆయనకు కొంచెమన్నా హెల్ప్ అవుతాననే ఉద్దేశంతో స్టార్ట్ చేసినాను. నేను ఇంట్లో పని చూసుకుంటూ నా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగానే చేస్తున్నాను, కానీ కష్టంగానే ఉంది యూట్యూబ్ చేయడం. మా మ్యాథ్స్ సార్ ఒక మాట చెప్పేవాడు, ఏదైనా ఒక పని మొదలు పెడితే అది ఫెయిల్యూర్ అవుతాము, సక్సెస్ అవుతాము, కానీ ఆ పనిని మాత్రం ఆపకూడదని చెప్పేవాడు. నాకు టూ ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్ అంటే ఏంటో కూడా తెలియదు.
ఎవరన్నా మొబైల్లో కనిపిస్తే అబ్బా సెలబ్రిటీస్ లాగా ఉన్నారు, మనం ఎప్పుడు కనిపిస్తామో ఏమో, మనకు అవకాశం ఉంటుందో లేదో అని ఎప్పుడు ఆలోచించేదాన్ని. నాకు కూడా ఒక అవకాశం వస్తుందని అనుకోలేదు. ఇద్దరు చిన్నపిల్లలతో యూట్యూబ్ చేయడం అంటే కష్టంగానే ఉంది. అన్నీ నేర్చుకోవాలా, కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతుంటాయి స్టార్టింగు, కానీ చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి. నాలాగే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకు నేను చేసిన మిస్టేక్ మీకేమైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను. నేను కైన్ మాస్టర్లో కానీ వేరే యాప్లలో కానీ ఎడిట్ చేసేటప్పుడు అట్లనే సేవ్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. అప్పుడు నాకు అర్థం కాలేదు, నిదానంగా అర్థమైంది ఎందుకు పగులుతున్నాయి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటే ఎందుకు పగులుతున్నాయి, చూసేటప్పుడు బాగానే ఉన్నది కానీ ఇప్పుడు ఎందుకు పగులుతున్నాయి అని ఆలోచించేదాన్ని. మళ్ళీ నిదానంగా మా ఆయన చెప్పాడు, ఇది ఫుల్ హెచ్డి క్వాలిటీలో ఉందా లేదా అని చెక్ చేసుకొని మనం అప్లోడ్ చేయాలా. మనం ఏ యాప్లో అయితే ఎడిట్ చేస్తామో ఆ యాప్లో కింద పర్సంటేజ్ ఉంటుంది, ఎంత పర్సంటేజ్లో సేవ్ చేస్తున్నాము అనేది. మనం ఫుల్ హెచ్డీలో పెట్టుకొని సేవ్ చేసుకునేది బెటర్ అండి. మనకు తెలియకుండానే మనం తక్కువ క్వాలిటీలో సేవ్ చేసి అప్లోడ్ చేసినామనుకో పగులుతుంది. నేను తెలియక అట్లనే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. మనం ఖచ్చితంగా హెచ్డీలోనే ఉందా లేదా చూసుకొని సేవ్ చేసుకొని అప్లోడ్ చేయడం బెటర్ యూట్యూబ్లో. నాకు ఎంతవరకు ఉండే ఫస్ట్ ప్రయారిటీ నా పిల్లలకి ఇస్తాను, వాళ్ళని మాత్రం నెగ్లెక్ట్ చేయను. మా ఇంట్లో అందరూ యూట్యూబ్ చేస్తున్నా కానీ నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు, దానికి మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను సక్సెస్ అవుతానో ఫెయిల్యూర్ అవుతానో అనేం బాధ లేదు నాకు. మా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఇంట్లో అందరు నన్ను సిరమ్మ సిరమ్మ అంటారు ప్రతి ఒక్కరు. ఈ విధంగా ఈరోజు బాగా సరదాగా గడిచిపోయింది. నేను కటింగ్ చేసి తినిపించడం అయిపోతాను, మా పిల్లలు కూడా కేక్ కోసి ఎంజాయ్ చేస్తూ వాళ్ళు ఒకరికొకరు తినిపించుకుంటే నాది బర్త్డే నాది బర్త్డే అని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకరోజు గాజులపల్లె విలేజ్ మొత్తం చూయించి వీడియో పెడతాను. అత్త కోడళ్ళ సిరీస్ చేస్తున్నాను, చాలా కష్టపడుతున్నానండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా నాన్ వెజ్ లేనిది మనకు ముద్ద దిగదు కదండి. Night chicken curry with rice చేశాను, పిల్లలకి తినిపించి మేము కూడా తినేసి నేను వీడియో ఎడిట్ చేసి పడుకుంటున్నాను. బాయ్.